మనిషి నిజంగా దేవుడి గురించి ఆలోచించాలంటే డబ్బన్నా పోవాలా, జబ్బన్నా రావాలంట. అన్నీ బాగున్నంత వరకు మాత్రం మనిషి మిడిసిపాటుకు అంతుండదు. మనం చెబుతున్న ఓ అంటుంటారు. ఏదో ఒకటి గాయం అయితేనే మనుషులు లైన్లోకి వచ్చేది, కాస్త ఆలోచించేది. అట్లాగే మాకు కూడా గాయమైన ఘట్టం ఒకటి ఎదురైంది మా జీవితంలో. సింపుల్గా చెప్పాలంటే సరుకులు కొని తేవటానికి మా నాన్న సంతకి వెళ్ళాడంట. 100 రూపాయలకు 150కో సరుకులు కొన్నాడు మా నాన్న. అతను ఆ 150 బాను 350 డబ్బులు ఇచ్చాడు మా నాన్నకి. విషయం ఏంటంటే మా నాన్న 500 నోటు ఆయనకి ఇలే, 500 నోటు ఆయనకి ఇలే. ఈయన ఇచ్చాడు అనుకొని ఆయన ఇది సరుకులు ఇచ్చిన ఆయన 350 చిల్లర ఇచ్చాడంట. ఇక మా అయ్య ఆనందంతో ఈడు బకరా అయిపోయాడు, నా 500 నా జేబులోనే ఉంది, 350 నా చేతికి వచ్చినాయి, 150 సరుకులు వచ్చినాయి, సూపరు అని పండగ చేసుకుంటూ ఇంటికి వచ్చాడంట. ఈయన అక్కడ 500 వచ్చినాయి అని ఆనందపడుతుంటే ఇంటికాడ మా అమ్మ దీపం తీసుకొని ఏదో సంథింగ్ ఏదో సమస్య వస్తే ఇంట్లో దీపం తీసుకొని చూస్తుందంట. అట్లా వంగి ఏదో సామాను వెతుకుతుంది దీపం పెట్టి. ఈ దీపం పైన పాక కంటుకుంది. మా నాన్న వచ్చేటప్పటికి ఇల్లు మొత్తం బూడిదై ఉంది. ఎంత లాభం వచ్చింది మా నాన్నకి? 500 వచ్చింది. ఇక్కడ నాకు తెలిసి ఒక 2000 గుడిసె అయిద్దిగా. ఎంత పోయింది? 500 ఎక్కడా, 1500 ఎక్కడ, ఇంకా అదనంగా అంత పోయింది అనమాట. అప్పటి నుంచి ఏదన్నా ఊరకట్ట కనపడ్డా తెచ్చుకోవడానికి మాకు భయం. ఎందుకంటే రూపాయి కక్కుర్తి పడితే 100 రూపాయలు పోయిద్దేమో, ఎందుకు వచ్చిన గొడవ, మనకు సెట్ కాదు. అవతలోడు ఎంత బాధపడి ఉంటాడో, అవునా? పాప రోజంతా వ్యాపారం చేసుకుంటే వానికి ఎంత వచ్చునో. కాబట్టి ఈ భయం కలిగి నిష్ఠాగరిష్టలతో ఒకటి సొమ్ము ఆశించకుండా ఒకడికి అన్యాయం చేయకుండా మాకు తెలిసినంత వరకు జాగ్రత్తగా బతుకుతూ 10 మందికి దీవెనకరంగా ఉండాలనే బ్రతుకు మేము మొదలుపెట్టింది. కానీ ఊహించలేదు, రకరకాల చేదైన అనుభవాల్లో గుండా ప్రయాణం చేశాం. చివరికి ఒకనాటికి మా పరిస్థితి ఎలా వచ్చిందంటే మొత్తం టోటల్ ఫ్యామిలీ మొత్తం కలిసి ప్రాణం తీసుకుందాం అన్న పరిస్థితికి వచ్చింది. నలుదిశలా అప్పుల పాలైపోయాం. చిలకలూరుపేట పట్టణంలో ఉన్నదాన్ని అంతా కూడా తాకట్టు పెట్టుకొని చివరికి ఎక్కడ బ్రతుకు మార్గం లేక సామాన్లు చేతపట్టుకొని ఆ ఊరు ఆ ఊరు ఆ ఊరు ఆ ఊరు తిరుగుతా ఎట్లనన్నా ఎక్కడన్నా దారి దొరికిద్దేమని ఇన్ని రకాలుగా ప్రయత్నాలు చేసి సిద్ధాంతుల దగ్గరికి వెళ్ళి, మాంత్రికుల దగ్గరికి వెళ్ళి, గుళ్ళు, గోపురాలు, పుణ్యక్షేత్రాలు, బస్టాపుల్లో, ప్లాట్ఫారాల మీద పండుకున్నాం. ఈ దేవుడు సాయం చేస్తాడు, ఆ దేవుడు, మరేం చేద్దాం, దిక్కులేనోడికి దేవుడే దిక్కు. ఇక బంధువులు, స్నేహితులు, శ్రేయోభిలాషులు అంటే మన పరిస్థితులు బాగుంటే ఎవరన్నా పలకరిస్తారు, కానీ మనం ఇబ్బందుల్లో ఉంటే వాళ్ళు ఆల్రెడీ ఇబ్బందుల్లో ఉంటారు కాబట్టి వాళ్ళ బాధలు వాళ్ళే. మనం లైన్లో ఉన్నాం అనుకో వాళ్ళు పలకరిస్తారు, ఎందుకంటే మనం వాళ్ళకి ఏదైనా ఉపయోగపడతామని. మనం ఇబ్బంది పడ్డాం అనుకో, అబ్బో వాళ్ళే ఇబ్బందుల్లో ఉన్నారు, మనం పలకరిస్తే మనకు కూడా ఇబ్బంది అయిపోతుంది, ఎందుకులే అని సర్దుకుంటారు.